Hello my dear friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నా ఫ్యామిలీ కూడా ఉండాలి. Welcome to NavyaChinnu Vlogs. నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks. అలాగే నన్ను ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ముందుగా ఈ ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఈరోజు టాపిక్ ఏంటంటే, రీసెంట్గా రంజాన్ అయింది కదా, అప్పటి నుంచి నేను వీడియో చేద్దామని అనుకుంటున్నాను, కానీ నాకు వీడియో చేయడానికి టైం లేక నేను చేయట్లేదు. ప్రతి రంజాన్కి కూడా ప్రతి వాళ్ళకి ఇక్కడ గల్ఫ్ కంట్రీలో ఉండే వాళ్ళకి ప్రతి వాళ్ళకి కూడా ఎంత వర్క్ ఉంటుంది అనేది గల్ఫ్ కంట్రీలో చేసే ప్రతి ఒక్కరికి తెలుసు. మనకి నార్మల్గా ఉండే పని కంటే డబల్ డబల్ వర్క్ ఉంటుంది ఈ రంజాన్. ఎంత కష్టమైనా సరే దాన్ని ఇష్టంగా భరిస్తూ తిన్నా తినకపోయినా ఈ రంజాన్ టైం అతి ముఖ్యమైన పండగ కాబట్టి వీళ్ళకి గల్ఫ్ కంట్రీలో వాళ్ళకి మనం చేయాల్సిందే. కొంతమంది అయితే సిచ్యువేషన్ బట్టి అర్థం చేసుకుంటారు, కొంతమంది అయితే అర్థం కూడా చేసుకోరు. ఖచ్చితంగా మనం చేయాల్సిందే. అలాంటి సిచ్యువేషన్లో కూడా కష్టాన్ని కూడా ఇష్టంగా భరిస్తూ చేస్తూ ఉంటారు. కానీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఏంటంటే వీళ్ళకేంటారు లగ్జరీ లైఫ్, ఆ లైఫ్ ఈ లైఫ్ అని హ్యాపీగా ఉన్నారనుకుంటారు. కానీ ఇది గల్ఫ్ కంట్రీ అనేది లగ్జరీ లైఫ్ కానే కాదు. హ్యాపీనెస్ కొద్ది గొప్ప ఫ్రీగా ఉన్న టైంలో ఫ్యామిలీకి ఫోన్ చేసి ఫ్యామిలీతో మాట్లాడి అలా కొంచెం హ్యాపీనెస్ పొందుతూ ఉంటారు. కానీ కొంతమంది అయితే ఫోన్లు లిఫ్ట్ చేయడానికి కూడా ఇష్టపడరు ఇంటికాడ ఉండేటోళ్ళు. ఏంటంటే ఎంత కష్టమైనా సరే మనం ఇష్టంగా ఒకసారి ఫ్యామిలీ మెంబర్స్ కానీ మన అనుకునే వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడితే ఎంత కష్టంగా ఉన్నా ఆ కష్టాన్ని మనం తీసేసుకోగలుగుతాము. కానీ కొన్ని కొన్నిసార్లు కొంతమంది అర్థం చేసుకోరు. అలాంటి వాళ్ళకే చెప్తున్నాను, కొంచెం మీ అనే వాళ్ళు గల్ఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళకి కొంచెం ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండండి. వాళ్ళతో వాళ్ళు మాట్లాడే ఏ టైంలో చేసినా కొద్దిసేపు అయినా మాట్లాడడానికి ప్రయత్నించండి. వాళ్ళని ఏదైనా డబ్బులు అవసరమైతే ఒకటికి 4 సార్లు ఫోన్ చేస్తారు తప్ప కనీసం తిన్నావా ఉన్నావా అని కనీసం ఒకసారి కూడా కొంతమందికి ఫోన్లు చేసి కూడా అడగరు. అలాంటి సందర్భంలో బాధ అనిపిస్తుంది. ఎంత కష్టంగా ఉన్నా సరే బాధ అనిపిస్తుంది. కనీసం మీ అనే వాళ్ళకి ఫోన్ చేసి కనీసం ఎలాగున్నావు, తిన్నావా, ఉన్నావా అని కొంచెం ఈ రంజాన్లోనే ఒక్కటైనా పని, రంజాన్ అయితే మీకేం పని ఉండదా అంటే రోజు ఉండే పని వేరు, రంజాన్లో ఉండే పని వేరు. రంజాన్ అనే కాదు, మళ్ళీ ఒక ఈ గల్ఫ్ కంట్రీలో ఎవరైనా చనిపోతే వర్క్ ఉంటుంది, అసలు చెప్పొద్దు. అంతమంది జనం, అసలు ఎంతమంది వస్తారో లెక్కే ఉండదు. రంజాన్ కంటే డబుల్ డబుల్ వర్క్ ఉంటుంది ఇక్కడ ఎవరైనా చనిపోయినా, లేదంటే ఒక డెలివరీ అయిన ఇంట్లో కూడా అంతే, అలాగే జనం వస్తూ ఉంటారు. సేమ్ రంజాన్లా ఉంటుంది. కొన్ని రోజులైతే ఇలా మనిషి ఎవరైనా చనిపోతే బయటికి వెళ్ళరు, ఒక 3.5 మంత్ వరకు బయటికి వెళ్ళరు. ఇంట్లో వెళ్ళినప్పుడు జనం అందరూ చూడడానికి వీళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. ఎంత వరకు ఉంటుందంటే నేను వచ్చిన కొత్తలో మా సార్ గారు ఎక్స్పైర్ అయినప్పుడు నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. అసలు ఎంత వర్క్ ఉంటుందంటే ఏ టైం పడుకుంటామో తెలియదు, ఏ టైం తింటామో కూడా తెలియదు. రంజాన్ టైం కూడా అంతే. ఆడవాళ్ళకైనా అంటే ఆడవాళ్ళకే కాదు, మగోళ్ళ పరిస్థితి కూడా అంతే. మగోళ్ళ పరిస్థితి ఇంకా దారుణం అని చెప్పొచ్చు. వాళ్ళు తినడానికి ఎక్కువ టైం ఉండదు. ఒక్కొక్కసారి బయట కవర్లో పెట్టుకుని తిన్న రోజులు కూడా ఉంటాయి అబ్బాయిలు. ఈ దేశం అనే కాదు, నేనైతే ఖత్తర్లో ఉంటున్నాను. కువైట్, ఓమన్, మస్కట్, సౌదీ ఇలా గల్ఫ్ కంట్రీ ప్రతి ఒక్కరు అంతే. కొంతమంది బాగోకపోయినా కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది బాగోకపోయినా కూడా అర్థం చేసుకోరన్నమాట. అలాగే ఈ రంజాన్లో వర్క్ చేసిన వాళ్ళకి రంజాన్ అయిపోయాక లేకపోతే కొంతమంది మధ్యలో నుంచి ఇలా కొంచెం అదియా, అదియా అంటే గిఫ్ట్ అంటే అదియా అంటారు ఇక్కడ. ఏదైనా సరే డబ్బులు కానీ ఏదైనా ఇవ్వడాన్ని అదియా అంటారనమాట. అలాగే మా మేడం వాళ్ళు కూడా నాకు ఈ రంజాన్ నైట్ అదే అయిపోతుంది అనిపించుకున్న నైట్ అయితే నాకు కూడా కేకేసి, నాకే కాదు మా ఇంట్లో మేము ఆరుగురు ఉంటాం, మా అందరికీ కేకేసి మా మేడం డబ్బులు ఇచ్చారు. మా మేడం, మా మేడం వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఇచ్చారు. ఎంత ఇచ్చారంటే ఇది 500 రియల్ అనమాట. ఇది మా మేడం ఇచ్చింది. మా మేడం ఫస్ట్ ఫస్ట్ మా మేడం ఇచ్చింది అనమాట 500 రియల్. తర్వాత వచ్చేసి దీన్ని 100 రియల్ అంటారు ఇక్కడ. ఈ 100 రియల్ వచ్చేసి మా మేడం వాళ్ళ పెద్ద కొడుకు ఇచ్చాడు. ఈ 100 రియల్ వచ్చేసి మా మేడం వాళ్ళ చిన్న కొడుకు ఇచ్చాడు. ఈ 100 రియల్ వచ్చేసి మా మేడం వాళ్ళ కూతురు ఇచ్చింది. ఇది 50 రియల్. అలా ఈ రెండు 50 కాగితాలు, ఈ 100 కలిపి మా మేడం వాళ్ళ పెద్ద కోడలు ఇచ్చింది. ఈ మూడు 50 కాగితాలు అనమాట, 150 రూపాయలు. ఈ మా మేడం వాళ్ళ చెల్లెలు ఇచ్చింది, మూడు 50లు ఇవి. తర్వాత ఈ 50 రూపాయలు వచ్చేసి మా మేడం వాళ్ళ రెండో చెల్లి ఇచ్చింది. ఇది 10 రియల్ కాగితం ఇది. ఈ 20 రియల్ వచ్చేసి మా మేడం వాళ్ళ అత్తగారు ఇచ్చింది అనమాట. ఇవి నాకు వచ్చిన డబ్బులు మొత్తం ఎంత అంటే 1120 రూపాయలు. 1120 రూపాయలు మొత్తం నాకు వచ్చిన డబ్బులు అయితే. 1120 రూపాయలు అంటే మన ఇక్కడ 1 రియల్ వచ్చేసి మనకి 22 రూపాయలు. మీరు చాలా ఇంటెలిజెంట్ కదా, నేనైతే ఎంతనే చెప్పను, మీరే లెక్క కట్టుకోండి. 1120 రూపాయలకి మన ఇండియా మనీ ఎంత వస్తుందంటే మీరే లెక్క కట్టుకోండి ఎంత అనేది. ఒక్క రియల్కి అయితే 22 రూపాయలు వస్తాయి మన డబ్బులు అయితే. అలాగే నాకంటే ఇంత ఇచ్చారని ప్రతి ఒక్కరికి ఇంత ఇస్తారని కాదు. ఒక్కొక్కరి ఇంట్లో 200 ఇవ్వచ్చు, ఒక్కొక్కరి ఇంట్లో 300 ఇవ్వచ్చు, ఒక్కొక్కరి ఇంట్లో 500 ఇవ్వచ్చు. వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. మనకిచ్చే జీతం కరెక్ట్గానే ఇచ్చేస్తారు. వాళ్ళ ఇష్టం బట్టి ఇవ్వాలని రూల్ అయితే ఎక్కడా లేదు. అలాగే అందరికీ అలాగే ఇస్తారు. ఇంకా ఇక్కడ మా వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకైతే ఒక్కొక్కరు 200 ఇస్తే ఒక్కొక్కరు 300, ఒక్కొక్కరు 100 రూపాయలు, ఒక్కొక్కరు ఇవ్వని వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే పలానా వాళ్ళకి వచ్చినాయి కదా మీకెందుకు రాదు అని అనడానికి మనం అనకూడదు. మన ఇంటికాడ ఉన్న వాళ్ళు ఈ వీడియోలు చూసి అంటే వాళ్ళకి అంత వచ్చినాయి మన మీకెందుకు రాలేదు అని అంటారు. క్వశ్చన్ చేయడం మనం సరిపోము, మనం అడగడానికి కూడా సరిపోము. వాళ్ళు ఇస్తే తీసుకోవాలి, వాళ్ళ ఇష్టం బడి ఇవ్వాలే తప్ప మనం అడగడానికి మనం సరిపోము. వాళ్ళు సంతోషంగా మాకు ఇచ్చినాయి, నాకే కాదు మా ఇంట్లో అందరికీ. మేము ఆరుగురం కాబట్టి నలుగురికి ఒకేలా వచ్చినాయి. ఇంకా ఇద్దరు సీనియర్లు కాబట్టి వాళ్ళు కొంచెం ఎక్కువ వచ్చినాయి అనమాట. వాళ్ళందరినీ దేవుడు దీవించిన గాక, వాళ్ళ కుటుంబాలతో సహా అందరు దీవించాలి. అలాగే దేశం కూడా దీవించబడాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ డబ్బులతో పాటు మా మేడం 2 డ్రెస్సులు, ఒక జత చెప్పులు అవి కూడా కొనుక్కొచ్చారు. ఇవేనండి నాకు వచ్చిన గిఫ్ట్స్. అయితే ఎలా ఉన్నాయో <laughs> మీరే చూసి చెప్పండి. Thanks for watching. ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Bye bye.